నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. నేను క్రిస్టల్ హీలర్ అండి, నేనైతే ఆస్ట్రాలజిస్ట్ అండి. మీకు ఇప్పుడు పరమ పవిత్రమైన శక్తివంతమైన ఒక మాల చూపిస్తున్నాను. అది వచ్చేసి శాలిగ్రామ మాల అండి. ఇది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ధరించిన మాల అండి. మనకు విష్ణు శక్తి అనేది చాలా దాగి ఉంటుంది ఈ మాలలో. ఈ మాల ధరించిన వారు చాలా మనశ్శాంతిగా జీవిస్తారు. వాళ్ళకి ఎలాంటి కష్ట నష్టాలు ఉండవండి. మీకు చాలా మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంటే ఆత్మవిశ్వాసం అనేది కూడా ఎక్కువగా పెరుగుతుంది మీలో. మీ దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుందండి. మీకు గృహంలో ఏమైనా వాస్తు దోషాలున్నా లేకపోతే పితృదోషాలున్నా అవన్నీ తొలగిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కూడా ఎక్కువగా ఉంటుందండి. సో మీకు లక్ష్మీ కటాక్షంతో పాటు మీకు కుబేర కటాక్షం కూడా ఎక్కువగా ఉంటుంది. మనం ఏ పని చేసినా అంటే బిజినెస్ చేసినా జాబ్ చేసినా దేంట్లో కానీ మంచి సక్సెస్ అనేది వస్తుంది, మంచి ధనం అనేది కూడా వస్తుందండి. దాంతోపాటు మీకు మంచి ధైర్యము, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఏమైనా అనారోగ్యం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి కూడా క్లియర్ అవుతాయండి. అంత శక్తివంతమైన మాల. మనం శాలిగ్రామాన్ని విష్ణు రూపంగా చూస్తాము. ఇలాంటి శాలిగ్రామ మాల వేసుకొని మీరందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి శాలిగ్రామ మాల కావాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంత ఒరిజినల్ మాల మీకు అందిస్తాము. మీకు అందించడమే కాదండి, చక్కగా హీలింగ్ కూడా చేసి పంపిస్తాము. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.